మిత్రులారా, అందరికీ నమస్తే. సత్యాన్వేషి ఛానల్కు స్వాగతం. లక్షలాది రూపాయల ప్రజాధనంతో నిర్మించిన ఒక సబ్ మార్కెట్ యార్డు ఈ రోజుకు ఎలాంటి వసతులు లేకుండా, కనీస సౌకర్యాలు లేకుండా, రైతులకు అందుబాటులో లేకుండా ఉన్న విషయాన్ని మనం ఈరోజు చర్చిద్దాం. సూర్యాపేట జిల్లాలోని జాజిరెడ్డిగూడెం మండల పరిధిలో జాజిరెడ్డిగూడెం గ్రామంలో నేషనల్ హైవే 365కి ఆనుకొని ఉన్న ఈ సబ్ మార్కెట్ యార్డ్ గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఈ సబ్ మార్కెట్ యార్డ్ నిర్మాణం గురించి 2016 సంవత్సరంలో గ్రామ ప్రజలు, అప్పటి గ్రామ సర్పంచ్ పున్నా జగన్నాథం ఆధ్వర్యంలో ఇసుక కాంట్రాక్టర్లతోని కొట్లాడి 25 లక్షల రూపాయలు విరాళంగా సాధించి మార్కెట్ నిర్మాణం కోసం 5 ఎకరాలు కొనడం జరిగింది. ఆ కొన్న 5 ఎకరాలలో 4 ఎకరాల 10 గుంటల్లో 2017 నవంబర్ 14వ తారీఖున సబ్ మార్కెట్ కోసం శంకుస్థాపన చేయడం జరిగింది. శంకుస్థాపన చేసిన తర్వాత ఈ వీడియోలో కనిపిస్తున్నట్టుగా 4 ఎకరాల 10 గుంటలకు కాంపౌండ్ వాల్ నిర్మాణం చేసి ఒక గేట్ ఏర్పాటు చేసి మధ్యలో వన్ సైడు ఒక పెద్ద ప్లాట్ఫామ్ ఒకటి ఏర్పాటు చేసి దాని మీద కప్పేసి నిర్మాణం అయిపోయింది అని చేతులు దులుపుకోవడం జరిగింది. ఈ 4 ఎకరాల 10 గుంటల్లో ఎక్కడ కూడా ఫ్లోరింగ్ లేదు, కనీసం రైతులకు వాటర్ ఫెసిలిటీ లేదు, టాయిలెట్స్ లేవు, కరెంటు లేదు, ఎలాంటి వసతులు లేవు. ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే 1,55,00,000 రూపాయలతో నిర్మించినటువంటి ఈ కట్టడాన్ని ఇంతవరకు ఓపెన్ చేయలేదు, ప్రారంభించలేదు. ఏంది అన్యాయం, ఎందుకు పట్టించుకోవట్లేదు మార్కెటింగ్ శాఖ అధికారులు అని చెప్పేసి గత సంవత్సరం కలెక్టర్ గారికి ఒక అప్లికేషన్ పెట్టి దాన్ని ఇన్ఫర్మేషన్ యాక్ట్లో ఫాలో అప్ చేస్తే ఒక సంవత్సరం తర్వాత మార్కెటింగ్ శాఖ నుంచి వచ్చిన సమాధానం ఎప్పుడు ప్రారంభిస్తాము అనేది దానికి ఆన్సర్ లేదు. రెగ్యులర్ మార్కెట్గా దీన్ని మార్చమని అంటే వాళ్ళట ఒకసారి sarpanch, ward member, MPTC, ZPTC ప్రజాప్రతినిధులతోని గ్రామస్తులతోనట ఒక మీటింగు అదే మార్కెట్ యార్డ్లో పెట్టి రెగ్యులర్ మార్కెట్గా మేము మారుస్తాం, మీ అభిప్రాయం చెప్పండి అని అంటే ఎవ్వరు ఏం చెప్పలేదట వాళ్ళకు. అందుకనే దాన్ని అట్లా ఆపేసిరట. ఇంకోటి, ఇంత పెద్ద మార్కెట్ మీద ఏ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళు పెత్తనం చేయడం సహజం. మరీ జాజిరెడ్డిగూడెంలో ఇంకా ఎక్కువ.
ఇక్కడ ఇసుక మాఫియా అనేటటువంటి వాట్సాప్ గ్రూపులు పెట్టే ఒక అధికార పార్టీ నాయకుడు, మాజీ ప్రజాప్రతినిధి, ఆయన దాని మీద పెత్తనం చేస్తుంటే జిల్లా కలెక్టర్కు అప్లికేషన్ పెట్టి దాని మీద వివరణ అడిగితే ఎవరు దీని మీద పెత్తనం చేస్తలేరు, పిఏసిఎస్ అనేటటువంటిదే దీన్ని పర్యవేక్షిస్తుంది అని చెప్పారు. మరి పిఏసిఎస్ పర్యవేక్షిస్తుంది, జిల్లా మార్కెటింగ్ శాఖ దీని మీద దృష్టి ఉన్నది, కలెక్టర్ గారు దీన్ని కూడా దృష్టిలో ఉన్నది. మరి 1,55,00,000 పెట్టి నిర్మించిన దాన్ని 8 సంవత్సరాలు దాటినా ఎందుకు ప్రారంభిస్తలేరు, ఎందుకు అభివృద్ధి చేస్తలేరు, ఎందుకు ఇంత నిర్లక్ష్యం అనేది ఒకసారి జిల్లా ప్రజలు ఆలోచించాలి. ఇది మీ వీడియోలో చూపిస్తున్నట్టు ఆ మొత్తం కూడా ఇక్కడ ఆ మార్కెట్లో ఇదే ఆ లోతు జాగలనే ఆ గ్రౌండ్లోనే రైతులు ఒడ్లు పోయాలి. వర్షం వస్తే ఒడ్లు నీళ్ళల్లో తేలుతుంటాయి. ఆ కంప, చెట్లు, ఆ కోతులతో విపరీతమైనటువంటి సమస్యను ఎదుర్కొంటారు. మళ్ళీ ఇందులో ప్రైవేట్ ఒడ్లు కొనుగోలు కేంద్రాలు పెడతారు, వాళ్ళు దాన్ని వాడుకుంటున్నారు. ఇంత 1,55,00,000 నిర్మాణాన్ని ఎందుకు గవర్నమెంటు పటిష్టంగా నిర్వహణ చేయలేకపోతుందనే విషయాన్ని జిల్లా ప్రజలు ఆలోచించాలి. అధికారులు ఇప్పటికైనా కానీ తమ పనితీరును ఒకసారి సమీక్ష చేసుకొని తక్షణంగా యుద్ధ ప్రాతిపదిక మీద ఈ మార్కెట్ని అభివృద్ధి చేసే ఒక ఆలోచన చేయాలి. రాజకీయ నాయకులు ఓట్లేసి గెలిపించినటువంటి రైతులకు, ప్రజలకు కనీసం న్యాయం చేయాలి. 1,55,00,000 ప్రభుత్వ ధనంతో నిర్మించిన మార్కెట్ యార్డు, 20 లక్షల రూపాయలు పెట్టిన స్థలం, 1,75,80,00,000 రూపాయలు అక్కడ నిర్మాణం మీకు ఇక్కడ కనిపిస్తున్న వీడియోలో మీరే ఒకసారి అంచనా వేయండి. ఇది నిజంగానే 1,55,00,000 అయితే దీనికి? ఇది నిజంగానే మార్కెటా, లేకుంటే ఇది ఏమైనా మడికట్ల లెక్కుందా అనేదాన్ని జిల్లా ప్రజలు ఆలోచించాలి. ముఖ్యంగా అధికార పార్టీ నాయకులు ఎమ్మెల్యే సామేలన్న దీని గురించి పట్టించుకోవాలి. ఎలక్షన్స్ టైంలో మీరు ఎందుకు ఈ మార్కెట్ని ప్రారంభిస్తలేరు అని అప్పటి ఎమ్మెల్యేకు బహిరంగ లేఖ రాయడం జరిగింది. అదేవిధంగా ఈ మార్కెట్ ముందల పెద్దలు ఆర్ విద్యాసాగర్ రావు బొమ్మ పెట్టిర్రు, ఆయన పేరు మీదనే ఈ మార్కెట్ పేరు పెట్టిర్రు. ఆ బొమ్మను ప్రారంభించిపోయారు 2023లో. ఇది ఎక్కడ పద్ధతి? మార్కెట్ 1,55,00,000 రూపాయలతో నిర్మించిన మార్కెట్ని ప్రారంభించలేదు, ముందల పెట్టిన పెద్ద మనిషి బొమ్మని ప్రారంభించిపోయారు. సరే, ఓకే, ప్రారంభించారు. మరి మార్కెట్ ఎప్పుడు ప్రారంభిస్తారు? నిజంగానే 1,55,00,000 రూపాయలైనాయా ఆ నిర్మాణానికి అనేది జిల్లా అధికారులు తక్షణమే ఎంక్వైరీ చేయాలి. దాంట్లో మొత్తం ఫ్లోరింగ్ చేయించాలి. దాన్ని PSCS కంట్రోల్లో పెట్టుకోవాలి. దాంట్లో గొడ్లు గోదా అవి తోలకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అది 24 గంటలు రైతులకు అందుబాటులో ఉండాలి. రెగ్యులర్ మార్కెట్గా నిర్మాణం చేయాలి అనేది మేము కోరుకుంటున్నాం. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి. జిల్లా మార్కెటింగ్ అధికారులు కళ్ళు తెరవాలి. రాజకీయ నాయకులు తమ స్వార్థాన్ని వదిలిపెట్టి రైతుల కోసం కనీసం మాట్లాడడానికి నోరు తెరవాలని కోరుకుంటున్నాం. ప్రజలు ఎక్కడికక్కడ ఈ అన్యాయాన్ని ప్రశ్నించాలి. ఎందుకు ఇంత ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారు, లక్షల రూపాయలు కోట్ల రూపాయలు ఎందుకు వృధా చేస్తున్నారు అనే విషయాన్ని ఆలోచించాలి. రాజకీయ నాయకులు ప్రశ్నించాలని కోరుకుంటున్నాం.